జవహర్ నగర్లో ఆక్రమణలను పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జవహర్ నగర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. జవహర్ నగర్ పరిధిలోని చెరువులను పరిశీలించారు. అంబేద్కర్ నగర్లోని ఇందిరా చెరువు డంపింగ్ యార్డ్ సమీపంలోని నాలా కబ్జాలకు గురైనట్లు గుర్తించారు. మాజీ మేయర్ మేకల కావ్యకు చెందిన ఫామ్ హౌస్ అనుమతులు లేకుండా నిర్మించారని గుర్తించిన హైడ్రా అధికారులు అనుమతులు ఎవరు ఇచ్చారు అనే విషయంపై ఆరా తీశారు. ఫామ్ హౌస్లకు అనుమతులు ఇవ్వడం, చెరువులను కబ్జా చేయడం వంటి అంశాలు తన దృష్టికి వచ్చాయన్నారు రంగనాథ్. అనుమతులు లేకుండా నిర్మించిన బడాబాబులు ఫామ్ హౌస్లతో పాటు అక్రమ నిర్మాణాలను కూల్చివేశామని స్పష్టం చేశారు. పేదలను మినహాయించి బడాబాబులు నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం ఖాయమన్నారు. పేదల ఇళ్ల సాకుతో అక్రమార్కులు తప్పించుకునే ప్రయత్నం చేయడం సరికాదని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు రంగనాథ్.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చినాం మనం.
ఓకే.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్ ఏం చేసిందంటే థర్డ్ పార్టీకి ఎన్ఓసి రాకముందుకే వీళ్ళకు నోటరీ ద్వారా అమ్మింది.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు ఇది.
మనం ఇచ్చాము, అలాట్ చేసాము ex Service మెన్కు 5 acres.
okay.
అది అతను ఎన్ఓసి తీసుకోవాలి బిఫోర్ that, అమ్మడానికి ముందు.
ఇది అమ్మటానికి ముందా? ఓకే.
ఎన్ఓసి తీసుకోక ముందుకే వీళ్ళకి థర్డ్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి ల్యాండ్స్.
ఆహా.
మోర్ ఓవర్ ఏంటంటే ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
ఓకే. రైట్.
అది ఇంకో రెండో point sir.
ఆహా.
Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఐదర్ రెవెన్యూ కానీ కమిషనర్ కానీ ఆపాలే. ఇవి ఈ స్టేజ్లో ఉన్నాయి Unauthorised illegal structures ఇవి.
ఆహా. yeah. ఆహా. ఓకే. ఏమైనా కోర్టు ఏమన్నా నడుస్తుందా? కోర్టు
కోర్టు కేసు ఉన్నది సార్, ఒక డిస్పోజ్ అయింది. కమిషనర్ని పార్టీ చేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్లో.
కమిషనర్ ఏరా? ఆహా. ఓకే.
అన్ఆథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి.
కమిషనర్ ఎంతమ్మా? మీరు దీనికి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా?
ముఖేష్ అన్న.
లేదా పర్మిషన్స్? అంటే కోర్టు కేసు ఏమైనా ఉందా?
ఏమ్మా రమ్మా ముందు రా.
కోర్టు కేసు ఉందా ఏమన్నా?
కోర్టు కేసు ఉందేమన్నా?
సార్, రీసెంట్గా ట్యాక్స్ గురించి మన వాళ్ళు నోటీస్ ఇచ్చారు సార్. నోటీస్ ఎందుకు ఇచ్చారంటే డాక్యుమెంట్స్ ఏమున్నాయి మీరు సబ్మిట్ చేయండి, ఎలా హౌస్ నెంబర్ ఇస్తున్నారు నోటీస్ ఇచ్చారు సార్. దానికి అనాథరైజ్డ్ డెమాలిషన్ చేస్తున్నామని కోర్టుకి స్టే తెచ్చుకున్నారు సార్.
ఓకే. ఆ స్టే ఉందా?
ఉంది సార్, ప్రజెంట్ ఉంది సార్.
అనాథరైజ్డ్ ఇది ఉంది. మీరు కంప్లైంట్ ఇచ్చారా?
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
మీరెవరండి? మీరు ఇక్కడ కోఆప్షన్ మెంబర్. Okay, right. So ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారా? చూసారా మరి ఇది?
నేను చెక్ చేస్తాను.
ఆహా, మరి చూడాలి కదా, ఇది కూడా వీళ్ళు ఇచ్చి, మీరు ఇచ్చారా వీళ్ళకి?
ఇచ్చాం సార్, కోర్టు నుంచి వచ్చింది సార్. మున్సిపల్ సబ్మిట్ చేసాం సార్.
ఓకే, మరి చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాం సార్.
ఆహా, మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా sir, go through this
Yes.
Point number 9.
counter affidavit and file by the counter. Learned standing counsel appearing on behalf of service and I have taken up notice on the petitioner claims to have submitted the explanation also testimony. So we to look into the explanation.